హాయ్, హలో అండి, నమస్తే, welcome back to Devi Collection. బయట నుంచి కొంచెం నాయిస్ వస్తుందండి, ఎందుకంటే మన shop main road bus stand లో ఉంటది కాబట్టి కొంచెం ఈ నాయిస్ ని అయితే ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్. ఇప్పుడు కాటన్ శారీస్ అయితే బోల్డ్ అంతా స్టాక్ వచ్చేసిందండి. ఓపెనింగ్ రోజు ఒక బేల్ తెప్పించాను, ఆల్రెడీ ఆ రోజే అయిపోయింది అనమాట, మొత్తం సోల్డ్ అవుట్. మళ్ళీ ఇంకొక బేల్ వేయించాను కాటన్ శారీస్. అక్క ఆ రోజే అయిపోయినాయి కదా, మళ్ళీ తెచ్చారా తీసుకురాలేదని చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. లేదండి, చాలా వెరైటీలు తెప్పించాను, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ కాటన్ శారీస్ that మీకు ఫ్రెండ్లీ బడ్జెట్ లో అనమాట. మనం ఇచ్చే కాస్ట్ లో, హోల్సేల్ కాస్ట్ లో ఇచ్చినంత రీజనబుల్ గా మన దేవి కలెక్షన్ లో అయితే ఇస్తున్నాము. మిస్ అయితే చేసుకోవద్దు. శారీస్ అయితే బ్యూటిఫుల్ గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మోడల్స్ అయితే అన్ని చూసేద్దామండి. ప్యూర్ కాటన్ శారీస్, మంచి పేస్టల్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ అయితే అన్ని ఇంగ్లీష్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. సూపర్ ఉన్నాయండి కలర్ చార్ట్ అయితే మాత్రం అదిరిపోయాయి. బ్లౌజ్ కూడా వస్తుంది, మళ్ళీ బ్లౌజ్ రాలేదేమో అని డౌట్ అయితే పడకండి, బ్లౌజ్ కూడా వస్తుంది. దీంట్లో అయితే మనకి 4 కలర్స్ అవైలబుల్. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీరు ఏ శారీస్ తీసుకున్నా సరే స్క్రీన్ షాట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. మీకు ఎక్కడికైనా సరే కొరియర్ సర్వీస్ అయితే ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ ఉందండి. వీటి కాస్ట్ ఏంటి అంటే ఓన్లీ అంటే ఓన్లీ 350 మాత్రమే. ప్యూర్ కాటన్ శారీస్ ఓన్లీ అంటే ఓన్లీ 350 మాత్రమే. మీరు విన్నదైతే కరెక్టే. ఏ శారీ అయినా తీసేసుకోండి. కొంచెం బల్క్ గా తీసుకుంటాం అక్క, ఒక 20 శారీస్ తీసుకుంటాం, 30 శారీస్ తీసుకుంటాం అనే వాళ్ళకైతే సపరేట్ కాస్ట్ అయితే ఉంటదండి. సింగిల్ శారీ ఏదో ఒక 4-5 చీరలు తీసుకునే వాళ్ళకి మాత్రం ఓన్లీ 350 మాత్రమే. ఒక 20-30 శారీస్ తీసుకుంటాం అక్క, సేల్స్ పర్పస్ గా కావాలి అనుకునే వాళ్ళకైతే రేట్ అయితే వేరే ఉంటదండి. వాళ్ళు సపరేట్ గా నాకు మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, స్క్రీన్ మీదే నెంబర్ ఇస్తాము. అప్పుడు మేము మీకు చెప్తామండి. మీకు హోల్సేల్ పర్పస్ గా తీసుకుంటాము అంటే రేట్ అయితే తగ్గిపోతుంది. ఇప్పుడు వేరే డిజైన్స్ అయితే చూసేద్దాము. తొందరగా ఇవి కూడా మనకి పేస్టల్ షేడ్ లో అయితే వచ్చేస్తున్నాయండి. కలర్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చేస్తాయి. అన్ని ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి, లైట్ షేడ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓన్లీ 350 మాత్రమేనండి. ఇంకా కలర్స్ అన్ని త్వర త్వరగా అయితే చూపించేస్తాను. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. బల్క్ తీసుకునే వాళ్ళకి వేరే కాస్ట్ ఉంటది. ఇవి ఏ శారీ అయినా పర్చేస్ చేసుకోండి, ఓన్లీ 350 మాత్రమే. 10 పట్టీస్ లో కూడా ఉన్నాయి. అవి వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా ఈ మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇదంతా లీఫీ డిజైన్ అయితే వస్తుంది ఈ చార్ట్ లో. అండ్ ఇంకొన్ని ఇవన్నీ అయితే ఇక నుంచి 10 పట్టి అండి, దస్ పట్టి అంటారు కదా, అలాంటి శారీస్ అన్నమాట.
మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ, ఓన్లీ 350 మాత్రమేనండి. ఓన్లీ 350 మాత్రమే. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అన్ని చీరల్లో కూడా మీకు బ్లౌజ్ అయితే ఉంటదండి. విత్ బ్లౌజ్ శారీస్ అన్ని కూడా మీకు విత్ బ్లౌజే వచ్చేస్తున్నాయి. స్టాక్ బోలెడంత స్టాక్ ఉంది, మీకు కావాల్సినంత స్టాక్ ఉంది. స్టాక్ ఏం కరువు లేదు. మీకు ఎన్ని చీరలు కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. ఫస్ట్ వచ్చిన లీఫీ డిజైన్ అన్నమాట ఇది. ఇంకా చాలా స్టాక్ ఉంది. ఇగో ఇవి ఇలా చూడండి, ఎంత స్టాక్ ఉందో చూడండి. ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది వచ్చేసి ఏం కలర్ అంటారబ్బా నాకు తెలియదు, ఏదో స్కిన్ కలర్. ఎస్, ఇదేమో యాష్, ఇది కాఫీ అండ్ వైలెట్ లిమ్కా వైన్ అంట. నాకు కలర్లు కూడా అర్థం లేదు, మీరే చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. ఇదైతే లీఫీ గ్రీన్ వస్తుందండి. మనకి డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది చూడండి. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏదైనా శారీ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 350 మాత్రమే. ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 350 మాత్రమే. వంకాయ షేడ్ బాగుందండి. ఇదైతే రెడ్ కనకాంబరం కలిసి ఉంది. ఇది మంచి ఆరెంజ్ కలర్. తేనె వేరే ఉందా? సేమ్ పింక్ కలర్. ఇది కూడా మనకు పింక్ లో డిజైన్, బాందిని డిజైన్ వస్తుంది. Same green colour, same design అన్నమాట. ఇది స్టాక్ అయితే ఎవరండి లేదన్నారు, బాగా చాలా ఉన్నాయండి, చాలా తెప్పించేసాం కూడా. కట్టలు కట్టలు. ఇదిగోండి స్టాక్ అయితే బోల్డ్ అంత స్టాక్ ఉంది, బోల్డ్ అంత స్టాక్ ఉంది. అసలు సీల్ కట్టలు అండి ఇవన్నీ కూడా సీల్ కట్టలు ఉన్నాయన్నమాట. స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇలా వస్తుంది డిజైన్ అయితే, చాలా బాగున్నాయి కదా. బోల్డ్ అని కలర్స్ అయితే ఉన్నాయి మీకు, ఫుల్ గట్టలు గట్టలు ఉన్నాయి. ఏ సారీ అయినా తీసుకోండి, ఓన్లీ 350 మాత్రమే.
ఇవి కూడా బల్క్ గా తీసుకుంటాము, కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలి, ఒక 20 చీరలు 30 చీరలు కావాలి సేల్ పర్పస్ గా అనుకునే వాళ్ళైతే సంప్రదించండి. వాళ్ళకి సపరేట్ గా కాస్ట్ అయితే ఉంటది. ఇంతకు మించి రేట్ అయితే తగ్గించమని అడగొద్దు, బార్గెన్ చెయ్యొద్దు. మేము ఇచ్చేదే చాలా లో కాస్ట్ లో ఇస్తున్నాము. ఇటువంటి చీరలు తీసుకునే వాళ్ళకి మాత్రమే సపరేట్ కాస్ట్. ఇదంతా కూడా బాందిని డిజైన్, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్, మిస్ చేసుకోకండి. ప్యూర్ కాటన్ శారీస్ ఈ సమ్మర్ కి అయితే ముఖ్యమైన చీరలు అన్నమాట. ఇవన్నీ కూడా చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఎంత స్టాక్ ఉందో చూడండి, బోల్డ్ అంత స్టాక్ ఉందన్నమాట. చూడండి ఎంత స్టాక్ ఉందో. అన్ని కూడా ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్లు అయితే తీసేసుకోండి. ఇంకా ఇంకొన్ని చీరలు చూద్దాము. ఇది కలంకారీ శారీస్ అండి. ఇవి కలంకారీ చీరలు, చాలా బాగున్నాయి చూడండి. ఇదైతే 300, ఓన్లీ 300 మాత్రమే. ఇది కాటన్ సిల్క్ మిక్సింగ్ ఉంటది అనమాట. ఇది పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి. మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇది అంతా పవటి కొంగు వస్తుంది అనమాట. అంత కలంకారీ డిజైన్ అంతా కూడా కలంకారీ వస్తుంది. ఇవైతే ఓన్లీ 300 మాత్రమేనండి. ఇవి కట్టలు ఉన్నాయి చూడండి. ఇదైతే గ్రీన్ కలర్ వస్తుందండి. ఇదైతే వైన్ కలర్ వస్తుంది. And black colour, red colour, colour combinations అయితే అదిరిపోయినాయి, చాలా బాగున్నాయి. ఫుల్ గా తెప్పించేసాను చూడండి. ఇవి కూడా స్టాక్ అయితే చాలా ఉంది. ఇది ఇలా వస్తున్నాయి. ఓన్లీ 3. అబ్బా, ఈ హారన్ సౌండ్లు దిమ్మ తిరిగిపోతుంది. ఈ కట్టలు అయితే చాలా ఉన్నాయండి, చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. మీకు ఏ చీర కావాలో చూసుకొని తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్లు తీసుకొని మమ్మల్ని అడిగినా వీడియో కాల్ ప్రొవైడ్ చేయమన్నా చేస్తాము. ఒక దూరంగా ఉన్నాము మేము, కొంచెం లోకల్ కాదు, ఎక్కడికన్నా పంపిస్తారు అంటే ఎక్కడికైనా పంపిస్తామండి. ఒక 5 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో పంపిస్తాము. ఒక 5 చీరలు తీసుకున్నట్లయితే ఉన్న వాటిల్లో మీరు నచ్చిన చీర సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ షాట్లు తీసుకొని స్క్రీన్ షాట్లు పెట్టేసేయండి. మేము దూరంగా ఉన్నామంటే ఒక 5 చీరలు తీసుకుంటాము అనే వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ లో పంపిస్తాను. ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు మాత్రమేనండి. ఈ రెండు జిల్లాలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ లో అయితే పంపిస్తాను 5 చీరలు తీసుకున్న వాళ్ళకి. ఇవైతే 300 మాత్రమే. ఇవైతే ఓన్లీ 350 మాత్రమే. 20 ఏవో శారీస్ తీసుకున్న వాళ్ళకి సపరేట్ అయితే కాస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ అండి, లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రికమెండేషన్లో వెళ్తుంది.
ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన వీడియో నచ్చినట్లయితే చిన్న కామెంట్ అయితే పెట్టండి. శారీస్ ఎలా ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయి, మేము ఇచ్చే రేట్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు కామెంట్ల రూపంలో అయితే మాకు తెలియజేయొచ్చండి. ఇంకేదన్నా మంచి మంచి వీడియోలు చేయాలక్క, మాకు పలానివి చేయండి అంటే దాని మీద నేను వీడియో చేస్తాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.